హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మరొక ఈటింగ్ ఛాలెంజ్తో మీ ముందుకు వచ్చాం. గ్రేప్స్.
నేను చెప్తాను, నేను.
చెప్పు.
బనానా, మురంగడ్డ, kiwi, grapes, carrot and papaya juice.
kiwi,
Complete మొత్తం చేసిన వాళ్ళకైతే 50 ఎప్పుడు చెప్తానే ఉంటాం.
ఈరోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మా వీడియో అయితే.
స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
స్టార్టా?
Start start.
మీ దిక్కు చూడండి రా, నవ్వొస్తున్నా. అన్నీ కంప్లీట్గా తినాలి. వీడే ఫస్ట్. గుంపు పడుతుందిరా.
చక్కెర వెళ్ళగానే అవును బాగుంది.
అయిపోయింది. అయిపోయింది. నేను చూసుకోలేదు. చాలా ఉన్నాయి.
అయితే తిన్నాను, మింగండి.
అయిపోయింది నాదే.
ఆంది చూపిస్తున్నావు కానీ నీ
వీడియో.
తిను తిను.
ఇటు తింటారు ఫ్రెండ్స్ ఇది. తినండి. నేను తినా.
ఓడిపోయినట్టయితే.
అంతే.
ఏంది? పిసుకు పిసుకు అయింది, పిసుకు పిసుకు అయింది. సరే, ఇంకో తెప్పించుకుంటా, ఇంకో తింటా, వేరే తింటా.
చీటింగ్ ఉంటుంది దీని నుంచి.
ఇప్పుడు కూర్చో, కంప్లీట్ కాదు.
అయిపోయింది. ఆ? ఆ?
మింగు.
మింగినా, మింగినా, ఏదో మింగినా.
అలా చూపిరా.
ఇంకోటి ఇచ్చింది తిన్నా. ఇంకోటి ఇచ్చింది తిన్నా.
నాకు కూడా అయిపోయినాయి.
ఇదేంది? క్యారెట్ ఏంది? కివి ఏంది?
అయితే ఈరోజు విన్నర్ ఎవరు? చెప్పు మరి.
నేనే విన్నర్. మరి ఇంకో తెప్పించారు కదా మీరు. ఎవరో వెనకాల పెట్టుకొని.
ఈరోజైతే మా ఈరోజు అయితే మా చిన్న బాబు అయితే గెలిచిండు. వీడు జ్యూస్ తాగుతుండు, వీడైతే పొట్టు తీసుకుంటా రెండు పనులు చేస్తుండు. చాలా వచ్చింది వీడియో అయితే. అంటే చాలా ఫన్నీగా అనిపించింది మాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఎప్పుడు పెద్ద పెద్ద వాళ్ళని సబ్స్క్రైబ్ చేయొద్దు, అదే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయాలి.
నువ్వు కూడా ఏమైనా లైక్లు అడుకోవారా?
సరే, బాయ్.
నేను క్యారెట్ వేయొద్దన్న, మెయ్యి నా కోసం తెచ్చింది ఇది.